Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఉదయకాల సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖనం కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక, అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. మీరు ప్రతి విషయములోనూ అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును మీకు మాయడల మీకు మాయడలనున్న ప్రేమయందును ఎలాగూ అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందునట్లు చూసుకొనుడి. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనము జాగ్రత్తగా పరిశీలించి మనం ధ్యానం చేస్తే వాక్య భాగంలో ఉన్నటువంటి ఈ యొక్క సారాంశం ఏమిటంటే, మీరు ప్రతి విషయములో జాగ్రత్త, మీరు ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి అని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. ప్రతి విషయము అని మొట్టమొదట ప్రస్తావించి ఆ విషయాలన్నిటినీ ఇక్కడ పౌలు భక్తుడు నేర్పిస్తున్నటువంటి మాటలు ఏమిటంటే, మీరు ప్రతి విషయంలోనూ అనగా నెంబర్ వన్ విశ్వాసమందును, నెంబర్ టూ ఉపదేశమందును. ఏమండి, నెంబర్ వన్ విశ్వాసమందును, నెంబర్ టూ ఉపదేశమందును, నెంబర్ త్రీ జ్ఞానమందును. ఈ మూడు అంశాలు జాగ్రత్తగా ప్రస్తావిస్తూ తర్వాత సమస్తము సమస్తము జాగ్రత్త ఎందును, సమస్త జాగ్రత్త ఎందును మీకు మాయడల మాయడలనున్న ప్రేమ ఎందును ఎలాగూ అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందున్నట్లు చూసుకొనుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరు ఎలాగ అభివృద్ధి పొందుచున్నారో అలాగే ఈ కృపయందు మీరు అభివృద్ధి పొందాలి. ఏ కృప అంటే మాసిదోనియ వారికి కలిగినటువంటి కృప. ఏ కృప? మాసిదోనియ సంఘస్థులు ఎటువంటి వారు అంటే దేవుని కృపను పొందిన వారు. వారు పేదవారే కానీ దేవుని పని చేయటంలోను, దేవుణ్ణి ప్రేమించటంలోను, దేవుని పనికి చేయి చాట చాచట్లోనూ వారు బహు దాతృత్వం కలిగిన వారు అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. ఇది ఆ మూడో వచనానికి వెళ్తే, ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలలోను పాలు పొందు విషయములలోను మన మనఃపూర్వకముగా మమ్మును వేడుకొనుచు మనఃపూర్వకముగా మమ్మును వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలది కాక సామర్థ్యము కంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు సాక్ష్యం ఇస్తున్నాను, సామర్థ్యము కొలది కాదు, సామర్థ్యమును మించి దేవునికి ఇవ్వటంలో దాతృత్వం కలిగి ఉన్నారంట. ఓసారి ఒక దైవ సేవకులు ఒకరింటికి మీటింగ్కి వెళ్ళారంట. మీటింగ్కి వెళ్తే ఆ మీటింగ్లో ఒక కలెక్టర్ గారు మరి ఆ దైవ సేవకులకు ఒక కవర్లో కానుక పెట్టించారంట. ఒక కవర్లో కానుక పెట్టించారంట. ఆ కవర్లో కానుక పెట్టి ఇచ్చి మళ్ళీ రెండో రోజు దైవ సేవకులు అడిగారంట, ఏమండి ఒక కానుక పెట్టాను చూసుకున్నారా అని అడిగారంట. ఎందుకంటే దైవ సేవకులు కాస్త అమాయకంగా ఉంటారని, దైవ సేవకులు చూసుకుంటారో చూసుకోరని ఒక అపనమ్మకం దైవ సేవకుల మీద చాలామందికి. ఈ కలెక్టర్ గారు అడిగితే ఆ ఆ దైవ సేవకులు, చూశానండి, చూసుకున్నానండి, మీరు ఇచ్చినటువంటి కానుక అమూల్యమండి, అంటే దేవుని మహాకృపండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆ యొక్క తలంతండి అంటున్నాడంట కలెక్టర్ గారు. ఎంత ఇచ్చారు తెలుసా? ఇరవై రూపాయల కానుక. ఆయన ఎవరు? కలెక్టర్ గారు. ఆయనకు ఒక్కొక్క కారు ఇరవై లక్షల రూపాయల కారు ఉందంట. అటువంటి రెండు కార్లు ఉన్నాయంట. ఇల్లు, బంగ్లా, అది ఇంచుమించు ఒక రెండు మూడు నాలుగు కోట్లు ఇలువ చేసే ఇల్లుందంట. అయితే ఇటువంటి ఆస్తిపరుడు ఇరవై రూపాయలు కవర్లు పెట్టి మళ్ళీ కానుకిచ్చాను చూసావా అంటున్నాడంట. అయితే మరొక ఆ విశ్వాసుల ఇంటికి ప్రార్థనకు వెళ్ళారు అదే దైవ సేవకులు. వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి ఆ ఇంట్లోకి వెళ్ళటానికి తలుంచుకొని వెళ్ళవలసి వచ్చిందంట పాకలో పాక. తర్వాత వాళ్ళు వేసుకున్నటువంటి ఆ షర్ట్స్కి అతుకులేసి కుట్లు వేసుకున్న సొక్క సొక్కాలు వేసుకున్నారంట షర్ట్స్. అలాగే ఆ సిస్టర్స్ కూడా ఆ పైట సెంగులకు చినిగిపోతే అక్కడక్కడ కుట్లు వేసుకున్నారంట. ఆ దైవసేవకుడు చూసి, అయ్యో ముందేళ్ళ గురించి తెలిస్తే బాగుండు, ఒక బిర్యానీ ప్యాకెట్ అని తీసుకోద్దును అనుకున్నారంట దైవ సేవకులు. అయితే వారు పిలిచి ప్రార్థన పెట్టించుకొని ప్రార్థన అయిన తర్వాత అదే ఒక కవర్లో కానుకిచ్చి పంపారంట. కానుకిచ్చి పంపితే అయితే వాళ్ళ పరిస్థితి దైవసేవకుడు చూసి వాళ్ళ మీద ఏం అసలు కానుకిస్తారని కానీ ఆ కవర్ది చూడాలని కానీ ఆశ లేదు. ఇస్తే ఎంత ఇస్తారు, కలెక్టర్ ఇరవై రూపాయలు ఇస్తే వీళ్ళు ఎంత ఇస్తారు, ఇంకా సర్లే అని కానుక మీద జాస లేకపోతే దేవుడేమో నా సేవకుడా ఆ కానుకుంది, ఆ కానుకుంచు, ఆ కానుక చూసి ప్రార్థన చేయి అన్నాడు. ఏంటి ప్రభువా అలా చెబుతున్నారు అంటే, లేదు నువ్వు కానుక ఆ కవర్ తీయమంటే దేవుడు ఎందుకు చెబుతున్నాడు అని కవర్ తీస్తే పన్నెండు వందల రూపాయలు ఉన్నాయంట. పన్నెండు వందలు ఆ రోజుల్లో ఇరవై ఎంత పన్నెండు ఎంత, వాళ్ళు వాళ్ళు నలుగురికి నాలుగు వందలు పెడితే ఆ రోజు బట్టలు వస్తాయి కదండి. అయితే పన్నెండు వందలు వచ్చేసరికి పట్ట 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 ఆ సేవకుడికి కళ్ళముటి నీళ్లు పడ్డాయంట. వీళ్ళెవరో తెలుసా? మాసిదోనియా సంఘస్థులు. వారు పేదవారైనప్పటికీ దేవుని పని చేయటానికి వారు దాతృత్వం కలిగి దేవుని పనిచేసే సేవకులు. కాబట్టి పౌలు భక్తుడు చెబుతున్నాడు, మాసిదోనియా వారికి కలిగినటువంటి కృప మీరు పొందుకోవాలి, అది దేవుడిస్తే వచ్చే కృప. అప్పుడు మళ్ళీ సేవకుడు వెళ్ళి, ఏంటి బ్రదర్ మీరు ఇంత ఇదిగా ఉన్నారు కదా, ఎందుకు అంత కానుక ఇచ్చారంటే, అయ్యా దేవుడు మాకిచ్చే ఆశీర్వాదాలు మీరు కాదని చెప్పొద్దు, మేము పరలోకంలో మా ధనం దాచుకుంటున్నామయ్యా, మీరు అనకూడదు అలాగంటే సారీ చెప్పాడంట మళ్ళీ. అలాగే బ్రదర్ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక అని ఆ దేవుని సేవకులు ప్రార్థన చేశారంట. కాబట్టి మాసిదోనియాకు కలిగిన కృప మీరు కలిగి ఉండాలి. ఏంటి ఆ కృప అంటే, వారు స్థితికి పేదవారే కానీ దేవుని పని చేయటానికి పేదవారు కాదు, దేవునికి ఇవ్వటానికి పేదవారు కాదు, దేవుని రాజ్యం కట్టడానికి పేదవారు కాదు. వాళ్ళ దాతృత్వము పేదరికంతో కూడింది కాదు. వాళ్ళ దాతృత్వం ఏంటంటే పరలోకంలో ధనము కూర్చుకోవటానికి వారు బహు జాగ్రత్త కలిగి దేవుని పని చేసినటువంటి ఆ ఆ పనికి ఎంతో మరి ఆసక్తి కలిగినటువంటి వారు వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఖ్యాకాండంలో కూడా ఒక మాట చూసి మనము ముందుకెళ్దాము. దైవజనమా, సంఖ్యాకాండం పదో అధ్యాయము చూస్తే ఒక మాట, అక్కడ ఒక మాట కనిపిస్తుంది. సంఖ్యాకాండం పదవ అధ్యాయంలో ఒకటి నుంచి కొన్ని మాటలు మనకు అక్కడ కనబడుతూ ఉంటాయి. చూడండి, సంఖ్యాకాండం పదవ అధ్యాయం మొదటి నుంచి చూస్తే, యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు రెండు ఎండి బూరలు చేయించుకొనుము, నాసీకు పనికి వాటిను చేయింపవలెను. అవి సమాజమును పిలుచుటకును సేనలను సమాజమును పిలుచుటకును సేనలను తెప్పరిల్లించుటకును నీకుండవలెను. ఊదువారు వాటిని ఊదినప్పుడు సమాజము ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారము ద్వారము ఎదుటకు ద్వారము ఎదుట నీ యొద్దకు కూడి రావలెను. వారు ఒకటి ఊదిన ఎడల ఇశ్రాయేలు సమాజ ఇశ్రాయేలు సమూహాలకు ముఖ్యమైనటువంటి ప్రధానులు నీ యొద్దకు కూడి రావలెను. మీరు ఆర్భాటముగా ఊదినప్పుడు తూర్పు దిక్కున దిగి సై తూర్పు దిక్కున దిగి ఉన్న సైన్యములు సాగవలెను. మీరు రెండో మారు ఆర్భాటముగా ఊదినప్పుడు దక్షిణ యొక్క దక్షిణ దిక్కున సైన్యము సైన్యములు సాగవలెను. వారు ప్రాణాయమును వారు ప్రాణాయమును పోవునప్పుడు ఆర్భాటముగా ఊదవలెను. సమాజమును కూర్చున్నప్పుడు ఊదవలెను, కానీ ఆర్భాటము చేయవలదు. అహరోను కుమారులైనటువంటి యాజకులు ఆ బోరలు ఊదవలెను. నిత్యమైనటువంటి కట్టడను బట్టి అవి మీ వంశకు మీ వంశ పరముగా మీకు ఉండును. మిమ్మును బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశములో యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ బూరలు ఆర్భాటముగా ఊదవలెను. అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధిన మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి రక్షించబడుదురు మరియు రక్షించబడుదురు. చూడండి, నేను తొమ్మిది వరకు చదివాను. అయితే అక్కడ ఎండి బోరలు బోరలు ఏమిటి అంటే దేవుని పని చేయటానికి కావాల్సినటువంటి సిద్ధ మనసు కలిగినటువంటి బోరలు. ముందేమో ఆ కొమ్ము బోరలు ఉంటాయి. ఆ కొమ్ము బోరలతో కాకుండా ఎండి బోర శబ్దం ఎక్కువ వస్తుంది. ఆ శబ్దం చేసినప్పుడు మీరు శత్రు సైన్యం నుంచి విడుదల పొందుతారు అని లేఖనమును సాక్ష్యమిస్తుంది. కాబట్టి మరి ఒక మాట చూస్తే కీర్తన గ్రంథంలో కూడా ఒక మాట, నూట పంతొమ్మిదో కీర్తనలో చూడండి, ఆ తొంభై ఆరో చరణంలో ఒక మాట చదువుకొని ప్రార్థన చేద్దాం. నూట పంతొమ్మిదో కీర్తన తొంభై ఆరో చరణంలో ఒక మాట, తొంభై ఆరవ చరణంలో ఇలాగుంది. ఏంటంటే చూడండి, సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను, నీ ఉపదేశము అపరిమితమైనది. దేవునికి దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ఉపదేశము, దేవుని దేవుని విశ్వాసము, బూరలు ఊదటము, ఇవన్నీ విశ్వాసులు కావాల్సినటువంటి సిద్ధపరచుకోవాల్సినటువంటి ఆయుధములు. ఆయుధములు సిద్ధపరచుకోవటంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రభు పనిచేయటంలో జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసములో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎలిపాజ్ అంటాడు, నేను దూరం నుండి జ్ఞానమును తెచ్చుకున్నాను అంటాడు. ఆ దూరం నుండి వచ్చిన జ్ఞానం ఏంటంటే పరిశుద్ధ దేవుని గురించినటువంటి జ్ఞానము. నన్ను సృష్టించిన వాడికి నేను ఆరోపణలు అర్పిస్తాను, నన్ను సృష్టించిన దేవుడు ఉన్నాడు, ఆ దేవుని దగ్గర నుంచి జ్ఞానం తెచ్చుకుంటున్నాను అంటాడు. కాబట్టి ఇటువంటి జ్ఞానము కలిగి మరి ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ముందుకెళ్ళాలి. ఇటువంటి జ్ఞానం కలిగిన వారే ఇక్కడ ఉన్నటువంటి ఆ కొరింథీయులున్న వారి గురించి పౌలు చెబుతున్నాడు. మీరు ప్రతి విషయంలోనూ అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త ఎందును మీకు మాయడలను ప్రేమ ఎందును ఎలాగు అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృప యందు కూడా అభివృద్ధి పొందునట్లు చూసుకొనుడి. ఈ కృప యందు, ఏ కృప అంటే దేవుని పని శ్రద్ధగా చేసే కృప. దేవుని పని కొరకు మీరిచ్చే కానుకలు అంత గొప్పవి. పరలోకములో మీ ధనము మన ధనము దాచుకుంటున్నామని లేఖనం సాక్ష్యమిస్తుంది. ఓకేనా? ప్రార్థన చేద్దాము. మరొకసారి లేఖనాన్ని ధ్యానం చేయండి ప్రియ దైవజన్మ. ప్రార్థన పూర్వకంగా వాక్యాన్ని అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, వందనాలు. ఇత్తబడిన వాక్యం ఫలింపచేసి అందరి హృదయాలు ముద్రించి ప్రభువా నీ కొరకు ప్రయాణం చేసి బిడ్డలుగా దీవించి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.